సో మీరు ఇల్లు కొనుక్కున్నా లేదా భూమి కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిపోగానే మీరు ఏమనుకుంటారు అంటే వెంటనే స్వీట్లు తినేసేసి, ఓహో మాకు ఈ ఆస్తి వచ్చేసింది, మేము ఇల్లు కొనుక్కున్నాం, ఈ ప్రాపర్టీ మాది వచ్చేసిందని మీరు చాలా సంతోషంగా చంకలు గుద్దుకుంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత కూడా మీ మీద కేసు ఫైల్ అవ్వచ్చు, ఈ ఆస్తి మీది కాదు, ఈ ఇల్లు మీది కాదు, ఈ ప్రాపర్టీ మీది కాదని. ఎందుకంటే కొత్తగా సుప్రీంకోర్టు చెప్పిన కొన్ని తీర్పులు ఎలా ఉన్నాయంటే, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాననే ఈ ప్రాపర్టీ లేదా ఈ ఇల్లు లేదా ఈ ఆస్తి మీది కాదు, దానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా ఉండాలి. అంటే ఆస్తి బదిలీకి సంబంధించిన అన్ని ప్రాపర్టీస్ ప్రాపర్గా ఉండాలి. అంతేగాని మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకొని ఈ ప్రాపర్టీ నాదైపోయింది, ఇది నా సొంతమైందని మీరు మాట్లాడొద్దు. సో దాని రిజిస్ట్రేషన్ వల్లనే మీకు ఆస్తి హక్కులు వచ్చినాయని అనుకుంటే కాని పని, అలాగే యాజమాన్య స్థితి మీకు వచ్చిందనేది కూడా అబద్ధం. సో కాబట్టి మీరు అన్ని డాక్యుమెంట్లు చూసుకొని సరియైన విధంగా చేసుకోండి అన్నది. అంటే అన్ని డాక్యుమెంట్లు అనేది కూడా మరి చెప్తే బాగుంటుంది. ఎవరు చెప్పాలి ఇవన్నీ అంటే, ఒక సాధారణంగా ఇల్లు కానీ ఆస్తి కానీ కొనుక్కునే వ్యక్తికి ఏ డాక్యుమెంట్స్ అనేది ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. అవి కాకుండా మళ్ళీ ఇంకా యాజమాన్య స్థితి ట్రాన్స్ఫర్ అయిందా కాదా అని తెలవటానికి గాను ఎలాంటి డాక్యుమెంట్ ఉండాలనేది పబ్లిక్లో పెట్టాల్సింది. పబ్లిక్లో పెట్టకుండా ఆ తర్వాత ఇలాంటి విషయాలు బయటకు వస్తే జనాలు ఇప్పటికే చాలా విషయాలలో హైడ్రాలని లేదా మరొకటని మరొకటని ఆస్తులు కొనాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న నా ఆస్తి కాదేమో అన్న భయం వచ్చిన తర్వాత అసలు ఈ ఆస్తులు కొనుక్కోకుండా తయారవుతారు. అంటే ప్రజలకి ఆస్తులు ఉండకూడదనే ధోరణిలో సమాజం వెళ్తుందా, ప్రభుత్వాలు వెళ్తున్నాయా, న్యాయస్థానాలు వెళ్తున్నాయా అనేది పెద్ద ప్రశ్న. సో ఓవరాల్గా అయితే సామాన్యుడికి అర్థం కాని చట్టాలు అయితే ప్రజల్లోకి వస్తూ ఉన్నాయి. మరి ప్రజలు ఏం ఆలోచిస్తారు, ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తాయి, న్యాయ కోవిదులు ఏం ఆలోచిస్తారు, ప్రజలకు అనుగుణంగా చేస్తారా, ప్రజలని కాంప్లెక్స్లో కన్ఫ్యూజన్లో పెడతారా అనేది అర్థం కావట్లేదు. Thank you very much.